మోస్తూ దూసుకెళ్తున్నాడు యంగ్ hero nikil. గత ఏడాది చిల్లర కష్టాల్లోనూ ప్రేక్షకుల ముందుకొచ్చిన నిఖిల్ ఎక్కడికి పోతావు చిన్నవాడా సూపర్ హిట్ అయింది. ఆయన చిత్రం keshava, సుధీర్ వర్మ దర్శకత్వంలో నిఖిల్, రీతూ వర్మ జంటగా తెరకెక్కిన keshava ఈ రోజు ప్రేక్షకుల ముందుకొచ్చేసింది. హిట్ టాక్ ని సొంతం చేసేసుకుంది. keshava కేవలం 3 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిందని చెబుతున్నారు. ఇప్పటికే ప్రీ రిలీజ్ బిజినెస్ రూపంలో 10 కోట్ల వరకు వచ్చేశాయి. ఈ క్రమంలో నిఖిల్ తీసుకుంటున్న పారితోషికం ఎంత అనేది హాట్ టాపిక్ గా మారింది. keshava తర్వాత నిఖిల్ చేస్తున్న కిర్రాక్ పార్టీ రీమేక్ కోసం నిఖిల్ 2 కోట్ల రూపాయల పారితోషికం తీసుకుంటున్నట్టు సమాచారం. ఇక దిల్ రాజు బ్యానర్లో ప్లాన్ చేసిన కార్తికేయ 2 కోసం 3 కోట్లకి పైగానే తీసుకుంటున్నాడట. మొత్తానికి కోటి రూపాయల పారితోషికం తీసుకునే నిఖిల్ 3 కోట్లకి అందుకుంటున్నాడు. హిట్స్ తెచ్చిన డిమాండ్ అంటే ఇదేనేమో మరి. బట్ what ever, Nikhil అసలు హ్యాపీ డేస్లో నిజంగా తనకి హ్యాపీ డేస్ మొదలయ్యాయనే చెప్పాలి. అసలు మధ్యలో కొన్ని కొన్ని ఫ్లాప్లు, కొన్ని కొన్ని చిల్లర కష్టాలు వచ్చినప్పటికీ ఇలా వరుసగా కార్తికేయ, స్వామి రారా, అలాగే మొన్న లాస్ట్ రిలీజ్ అయిన ఎక్కడికి పోతావు చిన్నవాడా ఈ సినిమాలతో నిజంగా నిఖిల్ లైఫ్ ఇక తిరుగులేదనే చెప్పుకోవచ్చు. మరి ఫ్యూచర్లో ఇంకా ఎన్నో బలమైన ప్రాజెక్ట్స్ చేయాలని నిఖిల్కి ఆల్ the best చెప్పేద్దాం. Nikhil, good luck to you.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.